అడవి మనిషి వేరువేరు కాదు. అడవిని కాపాడుకుంటేనే మనిషికి మనుగడ. ఈ సూత్రాన్ని ఎంత బలంగా నమ్మితే పర్యావరణానికి అంత మంచిది. కానీ అభివృద్ధి క్రమంలో అడవులు అంతరించిపోతున్నాయి. అడవిలో ఉండాల్సిన జంతువులు ఆవాసం కోల్పోయి జనావాసాల్లోకి వస్తున్నాయి. ఆ సమయంలో మనుషులు, జంతువుల మధ్య ఘర్షణలు పెరుగుతున్నాయి. వీటిని తగ్గించడం ఎలా? ఈ సమస్యపై ఎంతో కాలంగా మేధోమథనం జరుగుతోంది. ఎన్నాళ్ళుగా ఏపీ అటవీశాఖ హనుమాన్ అనే ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. అడవిని, జంతువులను కాపాడుకోవడమే ఈ ప్రాజెక్టు ప్రధాన లక్ష్యం. మరి ఈ హనుమాన్ ద్వారా ఎలాంటి చర్యలు చేపట్టనున్నారు? అసలు ఈ ప్రాజెక్టు లక్ష్యాలేంటి? ఇవన్నీ వివరంగా తెలుసుకుందాం.
ఊళ్ళోకి వచ్చి ఏనుగుల బీభత్సం, పంట పొలాల్లో అడవి పందుల విధ్వంసం, ఇళ్లలోకి చొరబడి కోతుల కిష్కింధకాండ. వన్యప్రాణులకు మనుషులకు మధ్య ఎలాంటి యుద్ధ వాతావరణం కనిపించకూడదు. వాటి వల్ల మనుషులకు, మనుషుల వల్ల వాటికి ఎలాంటి ప్రాణాపాయం ఉండకూడదు. ఈ లక్ష్యాలతోనే రూపుదిద్దుకుంది healing and nurturing units for monitoring, aid and nursing of wildlife Hanuman project. పర్యావరణ అటవీశాఖ బాధ్యతలు చూసుకుంటోన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ ప్రాజెక్టుపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. హనుమంతుని స్ఫూర్తితోనే ఆ పేరు పెట్టారు. అడవి, వన్యప్రాణులను కంటికి రెప్పలా కాపాడటమే ప్రాజెక్టు ఉద్దేశం. ఇందుకోసం ఆవిష్కరణలు, సత్వర స్పందన వ్యవస్థ, మానవ వనరులను సిద్ధం చేసుకోవాలని ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మరో కీలకమైన విషయం ఏంటంటే ఈ ప్రాజెక్టు కోసం సరికొత్త ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని వాడనున్నారు. ఈ ప్రాజెక్టు కోసం ఇప్పటికే గవర్నింగ్ బాడీ ఏర్పాటు చేశారు. దీనికి Andhra Pradesh human wildlife conflict mitigation foundation అని నామకరణం చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చైర్పర్సన్ గా నియమితులయ్యారు. అటవీశాఖ కార్యదర్శి సహా మొత్తం 18 మంది సభ్యులతో ఈ ఫౌండేషన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ మేరకు అటవీశాఖ కార్యదర్శి కాంతిలాల్ దండే ఉత్తర్వులు జారీ చేశారు. కృత్రిమ మేధను ఉపయోగించి అడవిని, నదులను, వన్యప్రాణులను కాపాడుకోవాలి అనేది డిప్యూటీ సీఎం పవన్ ఆకాంక్ష. అందుకే ఆయనే ప్రత్యేకంగా చొరవ చూపించి మరీ ఈ ప్రాజెక్టుపై ఆరా తీస్తున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఇప్పటికే అధికారులు ఉప ముఖ్యమంత్రికి వివరించారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. తర్వాతే పూర్తి స్థాయిలో అమలు చేయాలని నిర్ణయించుకున్నారు. ఇటీవల కలెక్టర్ల సదస్సులోనూ ఇందుకు సంబంధించిన చర్చ రాగా కాంతిలాల్ దండే సమాధానమిచ్చారు.
Kantilalji, I think We had this part, right? Could you? We had discussed as a part of Hanuman program.
Sir, yes sir, ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా సార్, ఈ హనుమాన్ ప్రాజెక్ట్ని మనం తీసుకుంటున్నాం సార్.
Could you?
ఈ హ్యూమన్ యానిమల్ ఎక్కడైతే ఈ కాన్ఫ్లిక్ట్ ఉందో దీన్ని తీసుకుని సార్, వీటిని ఈ మంకీ మెనస్ని తగ్గించడానికి కూడా ఒక ప్లాన్ స్ట్రాటజీ తీసుకున్నాం సార్. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అంటే ఈ ఎలిఫెంట్ దాని గురించి కూడా ఉంది సార్, దాని గురించి కూడా ఇచ్చారు. ఈ రెండు కూడా ప్రయారిటీ చేస్తాం.
ఎలిఫెంట్ ఇంకొక పక్కన టైగర్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు హ్యాబిటేషన్ టైగర్స్ కూడా వస్తుంది. ఇవన్నీ అంటే నేచర్ని ప్రొటెక్ట్ చేసుకుంటా ఉన్నప్పుడు ఆ బయోడైవర్సిటీలో ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి.
We are encroaching, sir.
How to work it out, you have to work it out.
ఈ ప్రాజెక్టులో భాగంగా ఏఐ సహాయంతో వన్యప్రాణులను కాపాడేందుకు అంబులెన్స్లు, రీహాబిలిటేషన్ సెంటర్లు ఏర్పాటు చేయనున్నారు. మరీ ముఖ్యంగా ఏనుగులు, మనుషుల మధ్య ఘర్షణలు తగ్గించడంపై శ్రద్ధ పెట్టనున్నారు. ఇందుకోసం డ్రోన్స్, హెచ్చరికలు జారీ చేసే smart applications, mobile rescue units అందుబాటులోకి రానున్నాయి. తనకు ఎంతో ఇష్టమైన హనుమాన్ పేరునే సూచించి ఈ ప్రాజెక్టుకు నామకరణం చేశారు. అంతేకాదు, క్షేత్రస్థాయిలో సమర్థంగా అమలు చేసేందుకు పంచాయతీ రాజ్తో పాటు వ్యవసాయం, ఉద్యానవన శాఖలతో సమన్వయం చేసుకోవాలని సూచించారు పవన్.
ఇంత పెద్ద ప్రాజెక్టు తలకెత్తుకోవడం అంత ఆషామాషి కాదు. అడవితో ముడిపడిన విషయం, ఆచితూచి అడుగులు వెయ్యాలి. తగ్గట్టుగానే హనుమాన్ ప్రాజెక్టు రూపకల్పన చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో అధికారులు అన్ని విధాలుగా అధ్యయనం చేసి కీలక అంశాలు ఇందులో పొందుపరిచారు. మరి ఈ ప్రాజెక్టు అమలు ఎలా ఉండనుంది, వేటిపై ఎక్కువగా దృష్టి పెట్టనున్నారు?
ఈ డిసెంబర్ 9వ తేదీన ఈ ప్రాజెక్టును అధికారికంగా ప్రారంభించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రభుత్వం విడుదల చేసిన బ్రౌచర్ ఆధారంగా చూస్తే హనుమాన్ ప్రాజెక్టులో 4 కీలక అంశాలున్నాయి. మొదటిది application of modern technology and early warning system. ఇందులో భాగంగా ఏఐ టెక్నాలజీ వినియోగించనున్నారు. క్షేత్రస్థాయిలో వన్యప్రాణుల కదలికలు పర్యవేక్షించేందుకు వర్చువల్ ఫెన్సింగ్ ఏర్పాటు చేయనున్నారు. అంటే ఎప్పుడైనా జంతువులు జనావాసాల్లోకి, పంట పొలాల్లోకి వచ్చినప్పుడు సైరెన్స్ మోగే ఏర్పాట్లు చేస్తారు. ఇవి సోలార్ ఆధారంగా పనిచేస్తాయి. అలానే జంతువుల దాడిలో ఎవరైనా చనిపోయినప్పుడు పరిహారం అందించడం ఆలస్యమవుతోంది. ఈ సమస్య రాకుండా ప్రత్యేకంగా యూజర్ ఫ్రెండ్లీ మొబైల్ అప్లికేషన్ సిద్ధం చేస్తారు. వీటి ద్వారా పరిహారాలు త్వరగా అందుతాయి. అయితే ఈ యాప్ ఇంకా అభివృద్ధి దశలో ఉంది. వచ్చే ఏడాది మార్చి నాటికి పూర్తి చేయాలని పవన్ కళ్యాణ్ ఆదేశించారు. రెండో కీలకమైన అంశం వన్యప్రాణుల సంరక్షణ, వైద్యం. ఇందులో భాగంగానే అడ్వాన్స్డ్ సెంటర్ ఏర్పాటు చేస్తారు. పొరపాటున ఏదైనా ఘర్షణలో జంతువులు గాయపడితే వెంటనే వైద్యం అందించేందుకు వసతులు కల్పిస్తారు. అదే సమయంలో రీహాబిలిటేషన్ కూడా ఉంటుంది. సరైన విధంగా వాటిని సంరక్షించి మళ్లీ అడవిలోకి వదిలేంత వరకు అధికారులదే బాధ్యత. రాష్ట్ర, జిల్లా, స్థానిక స్థాయిల్లో కమిటీలు ఏర్పాటు మూడో ప్రధాన అంశం. పాముల వల్ల ఎవరికీ హాని కలగకుండా, వాటికి మనుషుల కారణంగా హాని లేకుండా చూసేందుకు గ్రామానికో సర్పమిత్ర ఏర్పాటు చేయనున్నారు. నాలుగో ముఖ్యమైన అంశం ర్యాపిడ్ రెస్పాన్స్.
అంటే వన్యప్రాణుల రక్షణ, వైద్యం అందించేందుకు మొబైల్ అంబులెన్స్ల ఏర్పాటు, రెస్క్యూకు సంబంధించిన వసతులను కల్పించడం, కోతులపై దాడులు చేయకుండా కాపాడటం, ఇవన్నీ హనుమాన్ ప్రాజెక్టు నిర్దేశించుకున్న లక్ష్యాలు.
ఇందులో పాముల రక్షణ ఉంది, ఇందులో పందుల రక్షణ ఉంది, ఇందులో జింకలు, లేళ్ళు అంటాం మనం, వాటి రక్షణ ఉంది. అదే సందర్భంలో ఎలుగుబంట్ల రక్షణ ఉంది. చివరిగా ఈ ప్రాజెక్టులో మరో అంశం ఏంటంటే ఏనుగుల రక్షణకు కూడా చర్యలు చేపట్టడం అనేటటువంటి ఈ ప్రాణులు అంతరించకుండా ఉండటం కోసం, ఆ ప్రాణుల వల్ల మానవులకి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం, మనుషుల నుంచి వాటికి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఈ ప్రాజెక్ట్ని ప్రభుత్వం సంకల్పించింది. ఇది మరిన్ని జిల్లాలకు విస్తరించాలనేదే మనకి పర్యావరణవేత్తల ఒక చిరకాల కోరిక.
ర్యాపిడ్ రెస్పాన్స్ వాహనాలలో ప్రాథమిక వైద్యానికి అవసరమైన పరికరాలన్నీ ఉంటాయి. Drones, real time monitoring system, GPS, night vision అన్నీ అందుబాటులోకి తీసుకొస్తారు. అయితే ఉత్తర దక్షిణాంధ్ర ప్రాంతాల్లో ఏనుగులు, పులులు, చిరుతలతో పాటు పాములు, కోతులు, అడవి పందులు ఎక్కువగా ఉన్నాయి. రాయలసీమ ప్రాంతాల్లో ఎలుగుబంట్లు ఎక్కువ. ఈ ప్రాంతాల్లోనే మనుషులు, జంతువుల మధ్య ఘర్షణలు తలెత్తుతున్నాయి. టెక్నికల్గా చెప్పాలంటే ఇవన్నీ హాట్ స్పాట్లు. ఇక ఏనుగుల విధ్వంసం గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. 2021 నుంచి ఇప్పటి వరకు కుప్పం, పలమనేరు, చిత్తూరు ప్రాంతాల్లో ఏనుగుల దాడుల్లో సుమారుగా 23 మంది చనిపోయినట్టు అంచనా. 4000 ఎకరాల్లో పంటలు ధ్వంసమయ్యాయి. అందుకే ఈ ఏనుగుల బెడదను తప్పించేందుకు ప్రత్యేకంగా చర్యలు చేపడుతున్నారు.
కొన్ని యాప్లను కూడా వీళ్ళు తయారు చేశారు. ఉదాహరణకు గజ యాప్, సర్పమిత్ర యాప్, ఇలాంటి యాప్లు అనేటువంటివి ఇంతకు ముందు లేవు. ఏఐ టెక్నాలజీ అనేటువంటి దాన్ని తీసుకొని అండ్ అలాగే రియల్ టైం గవర్నెన్స్లో హియర్ ఈ రియల్ టైం గవర్నెన్స్లో దీనికి అనుసంధానం చేసేసి సౌరశక్తితోటి నెలకొల్పేటువంటి యొక్క ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిని మనం తీసుకోవడం ద్వారా హియర్ మనం ఎక్కడైతే ఫ్లాష్ లైట్లు వెలిగించడం లేదా ఎక్కడైతే మనం అలాంటివి ఉన్నాయో ఈ ట్రాప్ కెమెరాస్ ఏవైతే ఉన్నాయో ఇలాంటి వాటిని వినియోగించడం, వీటి ద్వారా హియర్ మనం ఇలాంటి వాటిని మనం అరికట్టవచ్చు అనేటువంటిదే హియర్ ఈ ప్రాజెక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం.
పంటలను ఏనుగులు పాడు చేసిన ప్రతిసారి ప్రభుత్వం అందుకు పరిహారం చెల్లించాల్సి వస్తోంది. ఇందుకోసం కోట్లు ఖర్చు చేస్తోంది. అందుకే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలని భావించారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ప్రత్యేక చొరవతో కర్ణాటక, తమిళనాడు నుంచి 4 కుంకి ఏనుగులను తెప్పించారు. వీటి సంరక్షణ కోసం పలమనేరులో 20 ఎకరాల స్థలం కేటాయించారు. మదపుటేనుగులను ఇవి తరిమి కొడతాయి. తద్వారా తరచూ మనుషులు, ఏనుగుల మధ్య జరిగే ఘర్షణలు తగ్గించవచ్చని భావిస్తున్నారు పవన్. అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లోనూ కుంకి ఏనుగులు పొలాలపై దాడులు చేస్తోన్న ఏనుగులను తరిమికొట్టి క్రమంగా అడవుల్లోకి పంపేందుకు సహకరిస్తాయి. ఇప్పటికే ఈ క్యాంపును సందర్శించిన పవన్ కళ్యాణ్ మావటీలకు వ్యక్తిగతంగా 50,000 రూపాయల నగదు అందజేశారు.
చిత్తూరు జిల్లాలో ఎక్కువగా మామిడి పంట వేసినప్పుడు ఏనుగుల దాడులు అధికమవుతున్నాయి. ఇదే విషయం అధికారులు చాలా సందర్భాల్లో గుర్తించారు. పైగా ఈ సమయంలోనే రైతులకు ఎక్కువ మొత్తంలో నష్టాలొస్తున్నాయి. అందుకే ప్రత్యామ్నాయ పంటలు వేసే విధంగా రైతులను ప్రోత్సహించే దిశగా కూడా చర్చలు జరుగుతున్నాయి. తద్వారా పంట నష్టాన్ని తగ్గించుకోవచ్చని భావిస్తున్నారు. అయితే ఇది చెప్పినంత సులభం కాదు. ఆల్టర్నేటివ్ పంటలు వేసినప్పుడు రైతుల ఆదాయంపై అంచనాలుండాలి. అందుకే దీనిపైన ఫోకస్ పెట్టాలని డిప్యూటీ సీఎం పవన్ అధికారులకు సూచించారు. మామిడి పంటకు బదులుగా తేనెటీగల పెంపకంపై దృష్టి సారించాలన్న ప్రతిపాదనలున్నాయి. ఇక ఏనుగులను ట్రాక్ చేసి సరైన విధంగా వాటిని అడవిలోకి పంపేందుకు రేడియో కాలర్స్ అమర్చేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఈ మేరకు ఎక్కడైతే ఏనుగుల సంచారం ఎక్కువగా ఉంటుందో ఆ ప్రాంతాలపై దృష్టి పెట్టనున్నారు అధికారులు.
నిజానికి ఈ ప్రాజెక్టు లక్ష్యాలన్నీ గొప్పవే. సరైన విధంగా అమలు జరిగితే వన్యప్రాణులతో పాటు ఇటు పంట పొలాలను, ప్రాణాలను కాపాడుకోవడం సాధ్యమవుతుంది. కాకపోతే కొన్ని సవాళ్లు లేకపోలేదు. వేటగాళ్ల నుంచి జంతువులను కాపాడుకోవడం అత్యంత కీలకం.